చూడండి ఫ్రెండ్స్, రేపైతే పప్పు వేద్దామని, ఇంకంటే నిన్న కొంచెం హెల్త్ బాగాలేదని ఇంకా రేపు పప్పు వేద్దాం అన్నట్లు తోటకూర అయితే కోసానండి. ఇది వచ్చేసి మా చెట్టు తోటకూరే. ఇదిగోండి, ఇది ఒక్కటే కొంచెం బాగాలేదనమాట, మిగతా అంతా బాగానే ఉంది. ఇది పక్కనే వేస్తాను. ఇదండి, ఇదైతే పప్పులో వేసేస్తాను. ఇంకా వచ్చేసి కందిపప్పులు తీసుకొచ్చాను. ఇప్పుడైతే అంటే అంతకుముందు మేము స్టోర్లో తెచ్చుకునే వాళ్ళమండి కందిపప్పు ప్యాకెట్. ఇప్పుడైతే వచ్చేసి ఇదిగోండి కందిపప్పు, ఇవి బాగానే ఉన్నాయండి, నీట్గానే ఉన్నాయి, పర్వాలేదు. ఈ మాత్రం నీట్గా ఉన్నాయంటే కొన్నిసార్లు నీట్గా రావన్నమాట. అంతకుముందు రేషన్లో ఇచ్చింది కందిపప్పు కూడా బాగున్నాయండి. మరి ఈ టూ మంత్స్ నుంచి ఇవ్వట్లేదు, మరి తర్వాత ఇస్తారన్నారంట. ఇంకా నెక్స్ట్ అయితే వచ్చేసి ఇక్కడ వచ్చేసి బార్లీ నానేసాను అనమాట జావకి. బార్లీ అయితే కాసుకొని తాగాలి. మొత్తానికైతే ఇంకా రేపు ఉదయానికి ఇవి నేను వచ్చేసి దొండకాయలు కూడా వేస్తానండి పప్పులో. దొండకాయలు వేస్తాను, తోటకూర వేస్తాను, రెండు. కొంతమంది ఏంటంటే దొండకాయ వేయరనమాట పప్పులో, ఇదన్నమాట విషయం. అచ్చం దొండకాయ పప్పు చేసేవాళ్ళు కూడా ఉంటారు. కానీ నేను వచ్చేసి తోటకూర దొండకాయ దొండకాయ రెండు వేద్దాం అనుకుంటున్నాను. మొత్తానికైతే ఇంక ఇప్పుడైతే స్నానం చేయాలన్నమాట. ఎండాకాలం కదా, ఈవినింగే స్నానం చేస్తామండి మేము వచ్చి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రేపు రేపటికైతే రెడీ చేసుకున్నాను ఇంతవరకు. రేపు రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి, thank you very much.